హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా Sciatica నర్వ్ పెయిన్ని శాశ్వతంగా తగ్గించే అద్భుతమైన ఆయుర్వేద చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇవి వెల్లుల్లి రెబ్బలు. ఇలా వెల్లుల్లి రెబ్బలను మీరు ముందుగా పొట్టు తీసి తీసుకోండి. ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలను తీసుకోండి. ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలను తీసుకున్నాక ఇందులోకి ఇది చూస్తున్నారు కదా, ఇది నిర్గుండి చూర్ణం అంటారు, అంటే వావిలి చెట్టు అంటారు కదా. ఈ వావిలి చెట్టు యొక్క ఆకులను తీసుకువచ్చి ఎండించి ఇలా పొడిలాగా చేసి పెట్టుకున్నది. ఇది ఒక పావు టీ స్పూన్ మోతాదు తీసుకోండి. వావిలి ఆకుల చూర్ణము. చూడండి, ఇలా బాగా నూరాక ఇలా నాలుగు గోళీలు చేసి నీడలో ఆరబెట్టండి. ఆరిన తర్వాత వీటిని ప్రొద్దున ఒకటి, సాయంత్రం ఒకటి చొప్పున రోజు రెండు వేసుకోండి. ఇలా అంటే నేను మీకు ఇక్కడ ఒకటే ఒక రెండు రోజుల మోతాదు చూపించాను కదా, మీరు ఇలా ఒక నలభై రోజుల మోతాదుగా ఒకేసారి చేసుకుంటే చేసుకోవచ్చు, లేదంటే ఇలా రెండు రోజులకు ఒక మోతాదుగా కూడా చేసుకుంటూ మీరు తీసుకోవచ్చు. ఇలా ఈ వావిలి ఆకులతో ఈ వెల్లుల్లి రెబ్బలను నూరి చేసుకున్నటువంటి ఈ గోళీలు మింగడం వల్ల Sciatica నర్వ్ పెయిన్ అనేది ఒక నలభై రోజుల్లో పూర్తిగా సమూలంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.